Tirumala శ్రీవారి క్షేత్రంలో జరుగుతున్న లడ్డు వివాదం రోజు రోజుకు ముదురుతుందని చెప్పచ్చు. అయితే తిరుమల క్షేత్రంలో ఇప్పటి వరకు జరగని అపచారం జరిగిందని చెప్పి పలువురు టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే మనతో పాటు ప్రస్తుతం Puthalapattu ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఉన్నారు. ఆయన అడిగి వాళ్ళ పార్టీ తరపున ఏం జరుగుతుంది, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం. అన్న, అంటే తిరుమలలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా తిరుమల చరిత్రలో ఒక అపచారం జరిగిందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన పరిస్థితి. అంటే దీన్ని హిందువులుగా ఒక భక్తులుగా ఎలా చూడాలంటారు?
ఈ అపచారానికి ఒడిగట్టిన వాడు ఎంత వాడైనా సరే శిక్షించమని డిమాండ్ చేస్తున్నా. ఈ దురాఘాతానికి పాల్పడిన వాడు ఎవడైనా సరే వదిలిపెట్టద్దని విజ్ఞప్తి చేస్తున్నా. కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ఆడుకుంటూ మనోభావాల గురించి పట్టించుకోకుండా కేవలం అధికారం ఉందన్నటువంటి అహంతో మదమెక్కి స్వామివారి ప్రసాదాల్లో వాడే నెయ్యి కల్తీ అని తెలిసిన అంగీకరించి వాటిని ఆమోదించి వాటిని వినియోగించడానికి అనుమతి ఇచ్చినటువంటి అధికారుల్ని, పాలకుల్ని జైల్లో పెట్టమని డిమాండ్ చేస్తున్నా. ఇది దుర్మార్గమైనటువంటి వ్యవహారం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల కోట్ల మంది ఈరోజు తిరుమల శ్రీవారి దర్శనం కోసం ఎగబడతారు. తిరుమల శ్రీవారి లడ్డు కోసం ఎదురు చూస్తారు. మాంసం తిన్న నోటితో ప్రసాదం తినాలన్నా కూడా భయపడే సాంప్రదాయం అది. కనీసం ఇంకా చెప్పులు వేసుకుని ప్రసాదం తీసుకోవాలన్నా కూడా భయపడే సాంప్రదాయం అది. అటువంటి సత్ సాంప్రదాయానికి తూట్లు పొడిచి కేవలం చిల్లర కోసం, కేవలం ఆర్థిక ప్రయోజనాల కోసం, బంధువర్గానికి అక్కడ కాంట్రాక్టులు ఇవ్వడం కోసం, బంధువర్గం చెప్పారని వాళ్ళ అనునాయులకి అక్కడ అవకాశం కల్పించడం కోసం అర్చకులు, ఏకాంగులు, జీయంగారులు నోరెత్తనీయకుండా చేసి దిట్టం ఎలా వాడాలన్నటువంటి నిబంధన ఆగమాల్లోంచి ఉన్నా పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి ఈ పాలకులకి తగు రీతిలో బుద్ధి చెబితే కానీ మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో ఎవరు ఏ రకమైనటువంటి తప్పు చేసినా వదిలిపెట్టినటువంటి చరిత్ర మనకు కనపడదు. తిరుమల ఆలయానికి వెళ్ళి మిడిసిబాటు పడిన వాడెవడు మిగిలినటువంటి దాఖలాలు కూడా లేదు. కాబట్టి నాకు ఒక బలమైనటువంటి నమ్మకం ఉంది. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఎందుకు దీనిపైన ఎంక్వైరీ చేశారు అన్నటువంటి విషయం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. భగవంతుడు సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆయన మదిలోకి వచ్చి ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చాడనిపిస్తుంది. ఎన్డీడీబీ ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ, అది ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా తప్పు పట్టడం అంటే ఎంత హేయం. వైఎస్ వివేకానంద రెడ్డి చంపిన రిపోర్ట్ లాగా ఆయన గొడ్డలతో నరకబడి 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 అత్యంత క్రూరంగా చంపబడితే గుండెపోటు అని రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని నమ్మినట్టు నమ్మమంటారా? కోడికత్తి సీనులో కోడికత్తి పొడుచుకుంటే హైదరాబాద్ దాకా ఎత్తుకుని పోయి ప్రమాదం జరిగిపోయింది అన్నట్టుగా ఆ రిపోర్ట్ ఇస్తే నమ్మనట్టు నమ్మమంటారా? ఇంకా మీ భ్రమల్లోనే ప్రజలను బతకమంటారా? మీరు ఆడినట్లే ఆడమంటారా? హిందువులకు మనోభావాలు లేవా? వారి మనోభావాలను మీరు గౌరవించరా? వారి మనోభావాలను మీరు పరిగణలోకి తీసుకోరా? ఎంత అహంకారం!
ఇవన్నీ ప్రశ్నిస్తే తిరగబడి మీదబడి ప్రజలకు సంబంధించినటువంటి జవాబుదారీతనం లేకుండా అడ్డగోలుగా మాట్లాడి పర్వర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికీ మించిపోయింది లేదు. జగన్మోహన్ రెడ్డి గొల్ల మండపం ముందొచ్చి ముక్కు నేలకు రాసి సంప్రోక్షణలో పాల్గొని చేసిన తప్పుకు క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నా.
మీరైతే వాళ్ళ మీద నిందంటున్నారు, వాళ్ళేమో మేము ఇలాంటి తప్పు చేయలేదు, దాన్ని కేవలం రాజకీయం కోసం మాత్రమే టీడీపీ ఇలాంటి వాటిని ఉపయోగిస్తుంది అంటున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇది డైవర్షన్ పాలిటిక్స్, అది చేయలేదు కాబట్టి ఇది చేయలేదు కాబట్టి కదా అనాల్సింది. నీకంత నిజాయితీ ఉంటే, నీకంత ధైర్యం ఉంటే, నీకంత దమ్ము ఉంటే I'm ready to enquiry అని ఉండాలి. జరగలేదు కదా, చేయలేదు కదా, మరి రా, నేను వస్తా విచారణకి, నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా అని అడుగు ఉండాలి. ప్లేస్ నువ్వు చెప్పమంటావా నన్ను చెప్పమంటావా అని ఉండాలి. టైం నువ్వు చెప్పమంటావా నన్ను చెప్పమంటావా అని ఉండాలి. అది చెప్పుంటే అది మగతనం, అది ధైర్యం, అది నిజాయితీ. ఇది ఎందుకు వచ్చింది? ఎన్డీడీబీ రిపోర్ట్లో ఎందుకు వచ్చింది? ఎన్డీడీబీ రిపోర్ట్ చదివేదానికి కూడా చేతగా నువ్వు ఎన్డీడీబీ రిపోర్ట్ని హేళనగా మాట్లాడితే ఎట్లా?
ఈ వివాదం మొత్తంకి కారణము చంద్రబాబు నాయుడు ఒక సమావేశంలో మాట్లాడుతూ ప్రకటించిన పరిస్థితి. అయితే దీన్ని హిందువులు మనోభావాలను దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు అంత బహిరంగంగా ప్రకటించకుండా లోపల ఇంటర్నల్గా దీన్ని విచారణ చేసి శిక్షించవచ్చు కదా అని చెప్పి కొంతమంది భక్తులు ఆవేదన చెందుతున్న పరిస్థితి. కోట్లాది మంది మనోభావాలతో ముడిపడిన అంశంగా దీన్ని ఎలా చూడాలంటారు అసలు చంద్రబాబు నాయుడు ఆ విధంగా ప్రకటించడం?
రావణాసురుణ్ణి రాముడు మొదటి రోజే చంపాడు. హిరణ్యకశిపుణ్ణి ప్రహ్లాదుడు ముందే చేసాడు. ప్రహ్లాదుడు రూపంలో ఏదో ఒక రూపంలో వస్తుంది, అర్థమైందా? రావణాసురుడికి సీత కారణం, హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు కారణం. అట్లా యథేచ్ఛగా ఐదేళ్ల కాలం పాటు అహంకారంతో విర్రవీగి మనోభావాలను దెబ్బతీసి అక్కడ అర్చక విధానాన్ని, ఆలయ సాంప్రదాయాల్ని మంట కలిపినటువంటి వీళ్ళ అహంకారానికి ముగింపు ఇది ఇక్కడి నుంచి మొదలవుతుంది. పురాణం చూసినా, ఇతిహాసం చూసినా, ఏది చూసినా ఒక గొప్ప చరిత్రకు నాంది పలకాలంటే ఒక ప్రేరణ, ఒక కారణం. ఆ రిపోర్టు ఆ రోజు 100 రోజుల పాలనలో ఆయన చదవడం జరిగింది. చదివిన వాటిలో రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని విషయాలపైన ఒక్కొక్క అంశం మీద మాట్లాడుతూ మాట్లాడుతూ తిరుమల కూడా ఒక ప్రధానమైనటువంటి అంశం కాబట్టి అక్కడ జరిగిన విషయాలను ప్రస్తావించడం జరిగింది. అంటే ప్రస్తావించకూడదా? మీరు తప్పులు చేస్తే బయట పెట్టకూడదా? అంటే మీరు తప్పులు చేస్తే దాచిపెట్టాలా? ఇది ప్రజల ముందు పెట్టకూడదా? పెట్టిన తర్వాత శిక్షింపబడకూడదా? అంటే మీరు ఏం చేసినా చెల్లిపోవాలా? దీనికి మీరు చేసిన తప్పులకి మేము దాచిపెట్టాలా?
నిన్న మాజీ ప్రధాన ఆలయ అర్చకులు రమణదీక్షితులు మాట్లాడుతూ స్వామివారికి సంబంధించిన నాణ్యతను అనేది నేను గతంలో 5 సంవత్సరాల ముందే చెప్పాను, దాంతోపాటు ప్రసాదాల సమయాన్ని, నైవేద్య సమయాన్ని కూడా కుదించారని చెప్పి ఆయన ఆరోపించిన పరిస్థితి. దీన్ని ఎలా చూడాలంటారు? వాస్తవంగా జరిగిందంటారా?
ఆయన మాటల్లో చెప్పాలంటే ఇది అణువణువున గత ప్రభుత్వంలో అపచారాలు జరిగాయి. ఆయన మాటల్లో చెప్పాలంటే అణువణువున ఆగమశాస్త్ర ఉల్లంఘనలు జరిగినాయి. ఆయన మాటల్లో చెప్పాలంటే ఇక్కడ పాలన గాడి తెప్పింది. వంశ పారంపర్యంగా వందల సంవత్సరాలుగా వారి కుటుంబాల నుంచి, చిన్నతనం నుంచి, ఊహ తెలియనప్పటి నుంచి ఆలయంలో జరుగుతున్నటువంటి వ్యవహారాలను చూసిన వ్యక్తులుగా వారు ఆవేదన చెంది మీరు ఆగమ సలహాదారుడుగా పోస్ట్ ఇచ్చినా కానీ మాట్లాడారంటే వారి గుండెలో ఎంత వేదన ఉండాలి. కనీసం ఆ వేదన కూడా అర్థం చేసుకోలేకపోవడం అనేది మీ మూర్ఖత్వం కాదా? అంటే 5 ఏళ్లుగా యథేచ్ఛగా కొన్ని వందల ట్వీట్ల ద్వారా ఆయన ఆలయంలో జరుగుతున్నటువంటి అపచారాల్ని, ఆలయంలో జరుగుతున్నటువంటి కార్యకలాపాలని బహిర్గతం చేసినప్పుడైనా కరెక్షన్ చేసుకోవాలి కదా. ఇంత బరి తెగించి ఇప్పుడు అది బయట పెడితే ఎందుకు బయట పెట్టారు? రాజకీయం అంటారా? ఇది రాజకీయమా? నిజం బయటికి రావడం రాజకీయమా? నిజాన్ని వెలుగులోకి తేవడం రాజకీయమా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నటువంటి మీరు గుండె లేదా మీకు? స్వామివారు కొన్ని వందల గంటలు మీకు చూసే భాగ్యాన్ని ఇచ్చాడే, మనస్సాక్షి లేదా? ఇంత అవకాశం ఇచ్చినటువంటి భగవంతుడి దగ్గర ఇంత అపచారం జరిగితే చేతులు కట్టుకొని చెవులు రెండు చెవులు పెట్టుకు గుంజీలు తీసి తప్పని ఒప్పుకోవాల్సినటువంటి మీరు నిస్సిగ్గుగా రోడ్డెక్కి మాట్లాడుతున్నారా? ఇంత అవకాశం వచ్చింది మీకు భగవంతుడు దీనికోసమా? ఆలోచించమని కోరుతున్నా.
ఈ కల్తీ నెయ్యికి సంబంధించి అంటే స్వామివారి ప్రసాదాల్లోనూ వినియోగించారు, ఇంకా దేంట్లోనూ వినియోగించారని ఏమన్నా సమాచారం ఉందా?
అదే కొంత అనుమానం ఉంది. ప్రసాదాలతో పాటుగా ఒకవేళ అఖండ దీపం, తిరుమల స్వామివారి గర్భగుడిలో అఖండ దీపం ఉంటుంది, ఆ అఖండ దీపానికి కూడా ఈ నూనె వాడి ఉన్నారా? వాడి ఉంటే ఏంది పరిస్థితి ఏంది? దీనిపైన కూడా విచారణ జరగాలని కూడా నేను కోరుతున్నా.
చిట్ట చివరగా ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక జర్నలిస్ట్గా దీన్ని ఎలా విశ్లేషించాలంటారు?
చాలా చాలా నిశితమైనటువంటి పరిశీలన ద్వారా, ఒక నివేదిక ఆధారంగా, ఒక ప్రామాణికం కలిగినటువంటి సంస్థ ఇచ్చినటువంటి నివేదికతో పాటుగా అత్యుత్తమ ప్రమాణాలు కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తుల ద్వారా, అదేవిధంగా ఆగమ పండితుల ద్వారా, ఆగమ సలహాదారుల ద్వారా, ప్రముఖుల ద్వారా, అదేవిధంగా గొప్ప గొప్ప పండితుల ద్వారా, పీఠాధిపతుల ద్వారా సంప్రోక్షణ చేయాలి. ఆలయం లోపల అశుద్ధమైనటువంటి పదార్థం ఒకటి కొన్ని రోజుల పాటు, నెలల పాటు యథేచ్ఛగా ఆ ప్రాంగణంలో తిరిగిందంటే ఖచ్చితంగా ఇది సంప్రోక్షణ జరిగి తీరాలి. ఆ సంప్రోక్షణకి జగన్మోహన్ రెడ్డి వచ్చి గొల్ల మండపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి శుద్ధిలో పాల్గొనాలని డిమాండ్ చేస్తున్నా.
ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకున్న పరిణామంలో ఇది కేవలం రాజకీయ కోణంగా కాకుండా భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నది మాత్రం వైసీపీయే. దీన్ని క్షమాపణ తప్పకుండా తిరుమలకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ముక్కుని నేలకు రాకించి తమ క్షమాపణ చెప్పాలని చెప్పి మాత్రం పూతలపట్టు ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి.